హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మా దీవెన్ బాబు అయితే సీరియల్ అయితే సెలెక్ట్ అయ్యాడు అనమాట. ఇంకా దానికోసమే ఈరోజు షూటింగ్ ఉందంటే వెళ్తున్నారు. మార్నింగే లేచారనమాట. నేను కూడా ముందే లేచేసాను, అలారం పెట్టుకొని లేచాము హాలిడేస్లో చాలా రోజుల తర్వాత. ఇంకా ముందైతే ఇంటి ముందైతే కొంచెం వాటర్ అది చల్లేసి మాప్ పెట్టేసి తూడ్చేసి ముగ్గు అయితే వేస్తున్నాను. మా దీవెన్ బాబుని కూడా లేపాను అనమాట, స్నానం చేస్తున్నాడు. ఏం సీరియల్ అంటే మనకి మా టీవీలో వచ్చే నాగపంచమి సీరియల్ అంట. దాంట్లోకైతే సెలెక్ట్ అయ్యాడు. ఫస్ట్ అయితే ఆల్రెడీ 2-3 సీరియల్స్ వస్తే ఇంతకుముందు తనకి ఇంట్రెస్ట్ లేదని చేయలేదనమాట. ఈసారేమో చేస్తా అన్నాడు. చేస్తావా అంటే ఇంకా ఇంట్రెస్ట్ ఉంది కదా చేస్తా అని అంటున్నాడు అనేసి వాళ్ళ నాన్నైతే ఓకే చెప్పారు. మెయిన్గా పిల్లలకి ఇంట్రెస్ట్ లేనిదైతే ఏది చెయ్యరు, బలవంతంగా మనం ఏది చెప్పినా చేయరనమాట. ఈసారి ఎందుకో వాడికి మూడు నేను చేస్తా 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 అని చెప్తే అప్పుడైతే ఒప్పుకున్నాము. ఇంకా నిన్న ఆడిషన్కి వెళ్ళొచ్చారు. చేస్తా అంటే నువ్వు మంచిగా చేస్తా అంటేనే ఓకే తీసుకెళ్తా, లేదంటే లేదని చెప్పారనమాట. చేస్తానని ఆడిషన్కి వెళ్ళాడు, ఆడిషన్ ఇచ్చాడు. వచ్చిన తర్వాత ఈవినింగే కాల్ చేసి చెప్పారు సెలెక్ట్ అయ్యాడు బాబు అనేసి. ఇంకా అనుకోకుండా అయితే కొన్ని రోజులు పడుతుందేమో అనుకున్నాం, కానీ వెంటనే నెక్స్ట్ డేనే మళ్ళీ నైట్ 9:30 అప్పుడు చెప్పేసి షూటింగ్ ఉందని చెప్పారు. ఇంకా కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనమాట, ఏమేం కావాలో నైట్. ఇంకా బట్టల వరకు అయితే కొంచెం మార్నింగ్ సర్దాం బ్యాగు. ఇంకా వాళ్ళు షూటింగ్కి వెళ్తారని ముందే లేచాం కదా. మొత్తానికైతే నేను ఊడ్చేసి లేచి తూడ్చేసుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నాకైతే పెద్దగా ముగ్గులు అయితే రావు, వచ్చిన వాటిని తిప్పి తిప్పి వేస్తూ ఉంటాను. ఏదో ఒకటి డిజైన్స్ అయితే వేస్తాను కానీ చుక్కలతోటి చాలా తక్కువ వస్తాయి. కాకపోతే అవే ఎక్కువ వేస్తాను అనమాట, ఈజీగా అనిపిస్తుంది. చాక్ పీస్ తెచ్చుకుందాం అనుకున్నాను, ముగ్గు వేస్తే అటు ఇటు తిరిగేటప్పుడు తొక్కడం అవన్నీ గాలికి పోవడం, మళ్ళీ దాంతో కాళ్ళతో పాటే ఇంట్లోకి వచ్చేస్తుంది. అందుకే ఈసారి చాక్ పీస్ తీసుకొచ్చుకుందాం అనుకున్నాను. ఇది పిండి అంటే కొంచెం పిండి ఉంది దీంట్లో, ముగ్గు రాయితో చేసిన ముగ్గు కూడా ఉందన్నమాట. రెండు మిక్స్ చేశాను. ఓన్లీ రాయితో చేసిందే కాకుండా పిండితో వేసే చీమలు అవి తింటాయి అనేసి దీంట్లో కొంచెం బియ్యపిండి మిక్స్ చేస్తాను నేను. ఫైనల్గా అయితే ఏదో నాకు వచ్చిన ముగ్గులు అయితే అటు ఇటు గీసేసాను. ఇంక ఇక్కడ ఇది కూడా వేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఒక్కో డిజైన్ అయితే వేస్తాను. ఎక్కువగా నాకు ఇది నచ్చుతుంది అనమాట, బాగుంటుంది చూడ్డానికి. ఇంకా ఫ్రైడే అయితే కనుక ముందే ఇంకా పసుపు కుంకుమ వేసుకోవచ్చు, కానీ నేను ఇంకా అది పసుపు కుంకుమ అయితే తీసి పెట్టలేదు అనమాట. ఇంకా దేవుడి దగ్గరే ఉంది, మార్నింగ్ ఎందుకులే తీసుకోవడం అనేసి ప్యాకెట్స్ అవి సపరేట్ అయితే చేసుకోలేదు. ఫైనల్గా ఇదైతే అయిపోయింది. మా దీవెన్ లేపాను, వాళ్ళ నాన్న కూడా లేచారనమాట. ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. షూటింగ్ అంటే ఇట్లనే ఉంటుంది, లేవాలి అని. అయినా తొందరగా ఏం కాదు, మాకు దగ్గరలోనే కాబట్టి మా ఇంటికి దగ్గరలోనే స్టూడియోలో, అందుకే లేట్గా వెళ్తారు వీళ్ళు తాఫీగా. దూరం ఉంటే మాత్రం ముందే లేవాల్సి వస్తుంది. ఇంకా అదే చేస్తుండు. మా నైట్ అయితే తొందరగానే పడుకోబెట్టేస్తాము దీవెనకైనా దీవెన బాబుకైనా షూటింగ్ ఉంటే.
ఇంక ఈరోజు టిఫిన్ కూడా చేయలేదన్నమాట ఇంట్లో. నిన్న ఆడిషన్కి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం అక్కడే లంచ్ చేసి వచ్చారు. ఫుడ్ బాగానే ఉంది పర్లేదు అని చెప్పారనమాట. ఇంక నేను అందుకే దీవెన్ బాబుకి ఏం బాక్స్ అలాంటివి ఏం ప్రిపేర్ చేయట్లేదు. అక్కడే తిన్నారు, టిఫిన్ కూడా అక్కడే తింటాం, ఇంత పొద్దున్నే తినబుద్ధి అవ్వదు అని అన్నారు. మా దీవెనేమో ఓరియో బిస్కెట్స్ తీసుకొని వెళ్ళాడు, మా వారేమో టీ తాగేసి అలాగే వెళ్ళిపోయారనమాట. వీళ్ళైతే ఫస్ట్ బ్రష్ పెట్టించేసి ఏంటి దీవెన ఏంటి చేస్తావా చేయవా చేస్తావా అని చేస్తా అన్నాడు. మనం లేటుగా చేస్తే ఎట్లా చెప్పు, ఇట్లా టైంకి వెళ్ళాలి కదా మళ్ళీ బాగోదు లేట్ అవుతాయి అని వాళ్ళ నాన్న ఏదో చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే చేయి లేదంటే లేదని. వాడు ఓకే అని ఇంకా బ్రష్ చేసి స్నానానికి కూడా వెళ్ళాడు. ఫస్ట్ రోజు కదా తల స్నానం చేసి కొత్త బట్టలు వేసేసుకొని, కొత్త కాదు ఆల్రెడీ వేసుకున్నాడు కానీ అంటే తక్కువ వేసుకున్నాడు, 1-2 సార్లు వేసుకున్నా వేసుకొని దేవుడు దండం పెట్టుకొని బయలుదేరారు. ఇంకా మా వారికి అయితే టీ పోసేసి ఇచ్చానమాట. నైటు సూట్ కేసు అవన్నీ పైన ఉంటే సెల్ఫ్ సబ్జా పైన ఉంటే తీసి నీట్గా క్లీన్ చేసి రెడీగా అయితే పెట్టేశాను. దీంట్లో నా శారీస్ ఉన్నాయి, బీరువా తెచ్చుకోలేదు కదా, ఆ శారీస్ అన్నీ దీంట్లో పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు తీయనులే అంత అవసరం ఏముందని, మనం అనుకున్న దానికంటే వేరే జరుగుతుంది కదా. అది చెప్పాను కదా నైటే బట్టలన్నీ ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నామని. ఇంకా అవన్నీ బ్యాగ్లో అయితే మార్నింగే సర్దేశాను. వాడు స్నానానికి వెళ్ళి వచ్చేసరికి నేనే చేస్తా అన్నాడు. ఇంకా ఈ గిన్నెలో ఉన్నవేమో స్వీట్స్ అవన్నీ, నైట్ డ్రెస్సెస్ కూడా కావాలి, కొన్ని కుర్తాలు, కొన్ని హుడీస్, నైట్ డ్రెస్సెస్, జీన్స్, ఆ షర్ట్స్ ఒకటి అవన్నీ. ఇవన్నీనేమో నైట్ అక్కడ పెట్టి మడత పెట్టలేదనమాట, అట్లే పెట్టేశాము. ఇంకా అది అట్లాగే బ్యాగ్లో పెట్టేశాను. వాటర్ బాటిల్స్, ఇంకా మార్నింగ్ తలస్నానం చేయడానికి నిన్న షాంపూ ప్యాకెట్స్ లేవన్నమాట, బాటిల్ ఉంది కదా. సరుకులు అయితే ఇంకా సర్దలేదండి, నాకు కొంచెం ఇంట్లో క్లీనింగ్ అదంతా అయిపోయింది. నేను మొన్న ఊర్లో ఉన్నాను కదా, మాకు అది అంటొచ్చేసింది అనేసి ఈరోజు అయితే బెడ్షీట్లు, బ్లాంకెట్లు, ఇల్లు ఊడవడం, తోడడం, మొత్తం పసుపు నీళ్ళు అవి చల్లుకోవడం అదే పని సరిపోయింది ఆఫ్టర్నూన్ 2 o'clock వరకు. ఇంకా సామాన్లు సర్దలేదు, రేపు సర్దుదాంలే అనుకున్నాను, ఇంకా ఓపిక లేదు నాకు, అందుకే అక్కడే ఉంచేసాను అనమాట. ఫ్యాన్ కూడా షూటింగ్ సమ్మర్ కదా, సమ్మర్లో అయితే కంపల్సరీ ఫ్యాన్ అయితే ఉంచుకోవాలి. ఇదంతా నైట్ అంతా ఛార్జింగ్ పెట్టాము కానీ అది ఆన్ చేస్తూ ఉంటే తిరుగుతుంది, మళ్ళీ ఆఫ్ అవుతుంది, నొక్కుతూ ఉంటే ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. ఇంతగానో ఛార్జింగ్ పెట్టిన వేస్ట్ అయిపోయింది, దానికి ఏమైందో అని ఇంకా తీసుకెళ్ళడం ఎందుకు వేస్ట్ ఆగిపోతుంది అనేసి ఇంకా పక్కన పెట్టేశాము. ఇంకొక చిన్న ఫ్యాన్ ఉంది.
Shooting
దీవెన షూటింగ్కి వెళ్ళినప్పుడు బ్యాంకాక్ వెళ్ళిందనమాట. బ్యాంకాక్లో అక్కడున్న ఒక ఆవిడ దీవెనకి గిఫ్ట్గా ఒక fan ఇచ్చారు, Mickey Mouse fan ఇచ్చారనమాట.
fan, Mickey Mouse fan,
అది భలే గాలి వస్తుంది, అరిచేయి అంతే ఉంటుంది కానీ ఫుల్ గాలి వస్తుంది. ఆమె దీవెనకి chocolates, biscuits,
ice cream మనమే పెట్టుకోవచ్చు క్లిప్స్ లాగా.
మనమే పెట్టుకునే ఎంత కావాలంటే అంత ఐస్ క్రీము, ఈ ఫ్యాన్ ఒకటి గిఫ్ట్ ఇచ్చారనమాట. అది అప్పటి నుంచి దాచుకుంటుంది దీవెన అయితే. ఛార్జింగ్ అప్పుడప్పుడు పెడతాము, ఏదైనా అవసరం ఉన్నప్పుడు మాత్రం నైట్ అంతా పెడితే ఇంకా మనకు ఒక 4-5 అవర్స్ అయితే వస్తుంది అది ఈజీగా. దాని ఛార్జర్ తీసుకుని వెళ్తే అక్కడ షూటింగ్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు, రూమ్స్ ఉంటాయి కదా. ఇవాళ అయితే అంత పెద్దగా ఏం యూజ్ చేయలేదు, ఎందుకంటే ఏసీ రూమ్లో ఇచ్చారంట అందరికి కూడాను.
ఫుల్ గాలి వస్తుంది, దీంట్లో ఛార్జింగ్ ఉంది. దాని ఛార్జర్ అని మనకి మామూలు వివోది వస్తుంది. చూడండి ఇలా ఉంది కదా, మనకు ఫుల్ గాలి వస్తుంది, చల్లగా వస్తుంది అనమాట. ఆన్ అండ్ ఆఫ్ బటన్స్ ఇవి. ప్లస్ అంటేనేమో స్పీడ్గా వస్తుంది, మైనస్ అంటే కొంచెం తగ్గుతుంది స్లోగా కావాలనుకున్నప్పుడు. దీవెన కూడా లేచేసి వచ్చింది,
దానికి ఛార్జింగ్ పెడుతున్నా.
ఛార్జింగ్ అయితే పెట్టింది. మా దీవెన్ బాబుకి కావాల్సిన సామాగ్రి అనేది దాంట్లో చదువుతున్నాను. మెయిన్ ఫుడ్ కదా వాడికి, Chocolates, biscuits, bananas, water bottle, ఇంకా అవన్నీ. షూ పెట్టడం మర్చిపోయాము, శాండిల్స్ వేసుకొని వెళ్ళాడు. షూ ఒకటి రేపైతే తీసుకెళ్ళాలి. ఇంకా బెల్టు ఇంకా ఏమేం కావాలో అవన్నీ పెట్టేశాము. కూల్ వాటర్ బాటిల్, మామూలుగా స్టీల్ బాటిల్స్ ఉంటాయి కదా, ఒక బాటిల్ కూల్ వాటర్ అయితే దాంట్లో కూడా తీసుకెళ్లారనమాట. కాకపోతే అక్కడ కూడా ఇచ్చారు. ఫస్ట్ రోజు కదా మనకేం తెలియదు కదా, అన్ని సేఫ్టీగా ముందే తీసుకెళ్తే బాగుంటుంది. ఒకరోజు ఎక్స్పీరియన్స్ చేస్తే తర్వాత ఎలా ఉంది ఏంటనేది తెలుస్తుందని. దీవెన కూడా లేచేసి వచ్చి బ్రష్ చేసుకొని కూర్చుంది. ఇంకా టిఫిన్ అయితే తినలేదు. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మేము దోశలు వేసుకొని తిన్నాము. టిఫిన్ అక్కడ తింటాం లేట్ అవుతుంది అని. మనం ఇంట్లో లేట్ చేస్తే లేట్ అయింది అంటారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం మన టిఫిన్ తినడానికి కూడా టైం ఇస్తారనమాట. మెయిన్ అయితే లేట్గా వెళ్లకుండా వెళ్తేనే మంచి పేరు ఉంటుంది. ఎప్పుడు లేట్గా వెళ్ళనుకోండి లేట్ అనుకుంటారు. ఈ బాటిల్ వచ్చేసి గ్లాస్ బాటిల్, యోధా దీవెన్ బాబు బర్త్డే ఎప్పుడు గిఫ్ట్ ఇచ్చింది కదా, ఆల్రెడీ కూల్ వాటర్ పోసుకొని పెట్టుకున్నాడు ఫ్రిడ్జ్లో. ఇంకా అది డైరెక్ట్గా అలాగే పెట్టేశాము. ఈ పౌచ్లేమి ఇప్పుడు పెద్ద పెద్దవి కూడా వస్తున్నాయి, డీమార్ట్లో కూడా చూసాం మేము నిన్న. గ్లాస్ బాటిల్సే, దానికి మనం అంటే ఈజీగా హ్యాండిల్ చేసుకోవడానికి పైన పట్టుకోవడానికి ఒకటి ఇట్లా తాడులాగా ఇచ్చారు. అది చేతిలోంచి జారి పడిపోకుండా గ్రిప్ కోసం ఒక పౌచ్ లాగా ఇచ్చారనమాట. బాగున్నాయి, చాలామంది తీసుకుంటున్నారు ఇప్పుడు. మామూలుగా ఇంతకుముందు ప్లాస్టిక్ వాడేవాళ్ళు, ఆ తర్వాత ఏమో ఇవి స్టీలు వాడారు, ఇప్పుడేమో గ్లాస్కి వచ్చారు. ఇంకా లగేజ్ అంతా సర్ది పక్కన పెట్టేసిన తర్వాత బట్టలు అయితే ఇప్పుడు ఏం వేసుకోవాలని తీసి పెట్టేశాను. మా దీవెన్ బాబు ఎందుకమ్మా అట్లా చేస్తున్నావు నాకు అని ఏదేదో అంటున్నాడు అనమాట. వాడికి ఏం అర్థం కావట్లేదు, కొత్త కదా వీడికి, ఏది చేసినా దీవెంది స్మైల్ ఫేస్ అనమాట. నువ్వు నవ్వుతూనే ఉంటావు ఆ డైలాగ్ చెప్పేటప్పుడు కూడా అని అంటే, లేదు నేను అక్కడ ఇక్కడ నవ్వుతున్నా, అక్కడ ఎందుకు నవ్వుతాను అంటుండు. ఏదేదో మాట్లాడుతుండు. పొద్దున్న రెడీ చేసేటప్పుడు మాత్రం చూడండి ఎట్లా చేస్తాడు, నవ్విస్తూ ఉంటాడు ఊరికే. వాడు నవ్వడే కాకుండా పక్కన వాళ్ళు కూడా నవ్విస్తాడు, అట్లా చేస్తాడు.
నీ ఇట్లా అన్నయ్య వాడు ఎమ్మటి నవ్వుతాడు.
కోతి కోతి చేస్తాడు. నా జుట్టు అంతా పిచ్చి పిచ్చి చేసేసిండు, అయ్యో సారీ అమ్మ అని మళ్ళీ మంచిగా చేస్తాడు. ఎట్లున్నావో చూడు అన్నాడు, పిచ్చి పిచ్చి చేసేసి మళ్ళీ మంచిగా పెడుతుండు. అట్లుంటాయి అనమాట వాడి కోతి చక్కలు చేస్తాడు అన్నీ. అందరు మా దీవెన్ బాబుకి ఆల్ the best చెప్పండి, మంచిగా చేయండి అని. నేను చూపిస్తాను కామెంట్స్ అన్నీ. వాడికి ఇప్పుడిప్పుడే చదవడం కూడా వస్తుంది, ఇంగ్లీష్ వర్డ్స్ కానీ అవన్నీ. అంటే మామూలుగా వస్తాయి కానీ బుక్స్లో ఉన్న వస్తాయి, బయట అయితే రావు. కామెంట్స్ కూడా అన్నీ చదువుతున్నాడు అనమాట మా వీడియోస్కి సంబంధించినవి. కొంచెం పెద్దోడు అవుతుండే కదా, అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. మొత్తానికైతే రెడీ అయితే అయిపోయాడు. ఇంకొంచెం జుట్టు అది దూకోవాలి, తలస్నానం చేశాడు కదా.
ఇది ఏదేదో మాట్లాడుతున్నాడు వాడు. మాట్లాడేది వాయిస్ ఉంచుదాం అనుకున్నాను కానీ మాకైతే పక్కన ఏదో ఒక సౌండ్ వస్తుంది కదా, దానివల్ల మళ్ళీ కాపీ రైట్స్ ఇష్యూస్ వస్తాయి అనేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది.
ఆగడండి ఒక దగ్గర.
అసలు కాళ్ళు
ఎంత గోల చేస్తాడంటే, అల్లరి అంటే చేస్తారు, మరి అల్లరి చేసి చేయనట్టు చేస్తాడు వీడైతే
ఒక్క దగ్గర ఉండడనమాట. ఇట్లా పోయి ఇట్లా పోయి కాళ్ళు అస్సలు ఆగవు. అందులో నా అబ్బాయి కదా, ఇంకా చిన్నోడు, అందులో అబ్బాయి. అసలు నిన్ను పట్టుకోలేకపోతున్నావు చెప్పలే. అట్లా అని మరీ అంత ఇదిగా ఏం అల్లరి చేయడు, అంటే కొట్టే అంత తిట్టే అంత ఏం చేయడు, కానీ కొంచెం ఏమంటే చిలిపిగా.
చేస్తాడు.
అది చూడండి పౌడర్ అసలు నేను ఏనే వేయలేదు, ఇంత తెల్లగా వేసినావు కంట్లో గుచ్చుతున్నావు అని అట్లా చేస్తుండొచ్చు. నా చూడమ్మా ఏముందమ్మా చేతులకి రుద్దుతా ఉన్నావని అంటాడు.
అసలు ఏముందమ్మా ఏదో చూస్తున్నా.
అట్లా చేస్తాడనమాట. ఏదో చెప్తుండు.
అందుకని అటు కెమెరా తిప్ప ఇలా వాళ్ళకు ఒక డోర్ ఉంటుంది, ఆ డోర్ రౌండ్గా ఉంటుంది, ఏదో చెప్తుండు, అలా వచ్చి ఫైట్ చేసుకుంటారు, అట్లా చెప్తాడు.
ఏదేదో బొమ్మల గురించి యూట్యూబ్లో చూసినవన్నీ నా మీద ప్రయోగిస్తూ ఉంటాడు వాడు. ఇంకా జుట్టు అయితే దువ్వినా అంతే, దువ్వకపోయినా అంతే, సిల్కీ హెయిర్ కదా. ఇదేమో బర్త్డేకి వాళ్ళ నాన్న తెలియకుండా సర్ప్రైజ్గా వాచ్ బుక్ చేశారు కదా, ఇంకా అదైతే రెగ్యులర్గా పెట్టుకుంటూనే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా మర్చిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటాడంట వాళ్ళ నాన్న ఇచ్చిన గిఫ్ట్ని.
దాని తర్వాత అది నాకే.
పాపం బర్త్డే డ్రెస్ వేసుకోకుండా మా దీవెన్ బాబు బర్త్డే చేయకుండా అయిపోయింది. బర్త్డే డ్రెస్ అయితే వేసుకోలేదు, ఇంకా మీకు కూడా చూపించలే కదా, చూపిస్తాను ఒకరోజు ఏం తీసుకున్నాం అన్నది. ఇంకా స్పెట్స్ అయితే మొన్న మేము బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము దీవెన కోటి దీవెన్ బాబు కోటి. వాడికి తెచ్చింది నచ్చలేదు కానీ వాళ్ళ అక్క నచ్చింది. ఎప్పుడైనా అంతే కదా, అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఉన్నప్పుడు ఎదుటోళ్ళు నచ్చుతుంది మనకి.
తను అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు, చెల్లెళ్ళు ఓకే. అంటే ఇప్పుడు వాడు నాది పెట్టుకుంటున్నాడు, వాడికి నాది బాగా సూట్ అయింది, అలాంటిది తీసుకొచ్చుగా మీరు. వాడి బ్లాక్ స్పెట్స్ తీసుకొచ్చారు, దీని మీదకేమో ఇది బాగుంటుంది, ఇంకా కొంచెం స్టైల్గా హుడ్డీస్ వేసుకున్నప్పుడు అది బాగుంటుంది, క్లాస్గా మంచిగా ఉంటే ఇది బాగుంటుంది, కొంచెం మాస్గా క్లాస్గా.
బాయ్స్కి అది బాగుంటుందని. ఫస్ట్ షూ వేసుకోమంటే షూ ఏమో షూ తెచ్చిన కొత్తలోనేమో షూ షూ అని వేసుకున్నాడు అనమాట. ఒక 5-6 సార్లు వేయగానే వాటిపైన ఇక అయిపోయింది, ఇంట్రెస్ట్ పోయింది.
ఇప్పుడు శాండిల్స్
నిన్న మళ్ళీ షాపింగ్కి వెళ్ళినప్పుడు శాండిల్స్ కొనుక్కున్నాడు కదా, ఇప్పుడు శాండిల్స్ అంట. ఇవి ఎంతైనా 500 ఏమో అయింది. బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, బాగున్నాయి. ఆర్ఎస్ బ్రదర్స్లోనే మనకి ఫస్ట్ ఫ్లోర్లో స్టెప్స్ ఎక్కుతుంటే ఎదురుగుంటాయి కదా, అందులో కలర్ బాగున్నాయి, మంచి సైజు కూడా కరెక్ట్గా సరిపోయింది. వాడికి నచ్చాయి, మెయిన్ కంఫర్ట్ ఉంది, నచ్చాయి అనమాట. ఎందుకంటే అవి అట్లా పీకొచ్చు కదా, అక్కడ అది ఉంటుంది ఎలాస్టిక్.
నాకేదో చెప్తుండు అక్క, ఇదేమో చిన్నగా వచ్చింది, పైన పెద్దగా వచ్చింది అంటుండు. ఇక చూడండి నేను పెడుతున్నా స్పెట్స్, అవి నాన్న వాళ్ళు తెచ్చింది, అది వాడి స్పెట్స్, నా స్పెట్స్ ఏమో ఇందాక
వాళ్ళ అక్క అన్ని జాగ్రత్తలు చెప్తుంది, ఇట్లా చేయి తమ్ముడు, అట్లా చేయి తమ్ముడు.
ఏదో చెప్తున్నా అక్క నేను.
క్లాస్ వీక్తుంది. <laughs>
అవును, అది ఇది గోల్డెన్ స్పెట్స్ కుర్తా మీదకు అదేదో పంచ మీదకు మా అమ్మ అంటుంది. కానీ అవి కూడా బాగున్నాయి వాళ్ళకి. గోల్డెన్ స్పెట్స్ పెట్టుకుంటే మేము నైట్ అలా ట్రై చేసాం,
అవి దేనికొచ్చాయంటే యోధా ఫంక్షన్ అప్పుడు ఇలాంటి మెరూన్ కలర్ షర్ట్ ఉంది కదా, రామ్రాజ్ కాటన్ పంచ షర్ట్ మీదకి వచ్చాయి. పై పంచ ఇట్లా టవల్ లాగా వస్తుంది, వాటి మీద అనమాట. అవి అట్లనే దాచిపెట్టా, గుర్తుకుంటాయి చిన్నప్పటివని. అవి మా దీవెన ఇప్పుడు చూసి కొన్ని కొన్ని అయితే చిన్నప్పటివన్నీ చాలా వరకు దాచాను నేను. ఇంకా రాఖీ లేదు అట్లనే ఉన్నాయి అనమాట. మా దీవెన బాబు పుట్టినప్పటి నుంచి మా దీవెన రాఖీ కట్టినవన్నీ దాచిపెట్టాను. ఇలాంటి చిన్న చిన్నవి ఏదైనా వస్తువులు మెమొరీలా ఉంటాయి అనేసి దాచిపెడతాను.
బాగున్నాయి కదా అది వాడికి సూపర్ ఉన్నాయి. వాడు చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎలా పెట్టాడు.
<laughs>
నవ్వంటే ఇలా కొంచెం గుచ్చుకుంటున్నాయి నాకు ఇవి. అబ్బా అక్క నాకు ఇవి గుచ్చుకుంటున్నాయి.
బట్టలు గుచ్చుకోవద్దు, చెప్పులు గుచ్చుకోవద్దు, స్పెట్స్ గుచ్చుకోవద్దు, వాచి గుచ్చుకోవద్దు.
మరి అలా గుచ్చుకుంటే అసలు ఎలా వేసుకుంటారు, ఎలా పెట్టుకుంటారు చెప్పండి మీరు, కామెంట్ చేయండి.
మొత్తానికైతే ఇట్లా రెడీ అయిపోయారనమాట.
బోర్నింగ్ అయిపోయింది.
ఇంకా వాళ్ళ నాన్న కూడా రెడీ అయిపోయిండు, దువ్వుతున్నారు. దువ్వినా అంతే ఉంది, దువ్వకపోయినా అంతే ఉంది. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత మేమైతే ఇల్లు బెడ్షీట్లు, బ్లాంకెట్లు అన్నీ మడత పెట్టేసి పెట్టుకొని టిఫిన్ చేసుకొని తిన్నాము. ముందే దోశలు వేద్దామనేసి పాలు, ఇడ్లీ, సారీ దోశ పిండి అంతా బయట పెట్టాను, కానీ టిఫిన్ అయితే వద్దన్నారన్నమాట. ఇంకా అక్కడే చేస్తాను, లేట్ అవుతుందని.
తర్వాత కొంచెం మా తమ్ముడికి ఒక చిన్న ఫోటోషూట్ జరిగింది. దాంట్లో నేను ఫోజులు చెప్పాను, అంత తెలీదు వాడికి.
హ్మ్.
ఇంకేమనంటే ఇగో నాలాగే ఇలా నడుము చేతులు పెట్టుకోవడం అంతే, ఇంకా జేబులో చేయి పెట్టుకోవడం, ఇలా జుట్టు ఇలా పైకని గోడకు కాలు పెట్టి ఆ ఫోజు.
ఉంది. ఇంకేమేం
ఇంకా దేవుడికి దండం పెట్టుకో.
మొత్తానికైతే ఇంకా దేవుడికైతే దండం పెట్టేసుకున్నాడు అనమాట. దండం పెట్టుకొని ఏదేదో మొక్కున్నాడంట. చెప్తూ ఉంటే దీవెననం చెప్పనివ్వలేదు. ఏదైనా కోరుకుంటే చెప్తే జరగదంట. వాళ్ళ అక్క చూసి చెప్తుంది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయి వెళ్ళారు. ఫస్ట్ డే షూటింగ్కి అయితే వెళ్ళారనమాట.
బాయ్ చెప్పు.
వచ్చిన తర్వాత ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మా దీవెన్ బాబు సపోర్ట్ చేయండి. Thank you so much.
ఎన్ని ముద్దులు పెట్టాను,
వాళ్ళ అక్క ఎదురొస్తుంది అనమాట. ఆడిషన్కి వెళ్ళేటప్పుడు, షూటింగ్కి వెళ్ళేటప్పుడు, దేనికి వచ్చినా సరే ఎదురొచ్చి పంపిస్తుంది.
ముద్దు పెట్టి పంపిస్తున్నా. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇంతకుముందు నేను వచ్చేది, దీవెన వెళ్తే నేను వచ్చేది, ఇప్పుడేమో వాళ్ళ అక్క వెళ్తుంది అనమాట.